ఇటు కరీంనగర్ పట్టణంతో పాటు అటు మానకొండూరు నియోజకవర్గ వ్యాప్తంగా డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలను అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు పండగ వాతావరణంలో ఘనంగా నిర్వహించుకున్నారు. కేకులు కట్ చేసి స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టారు. తమ అభిమాన నాయకుడు కవ్వంపల్లి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ చౌక్లో కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. కవ్వంపల్లి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు.
ఈరోజు ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చౌక్లో కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మేము కాంగ్రెస్ శ్రేణులమంతా కోరుతున్నాం. మరి వృత్తిరీత్యా వైద్యుడైన ప్రజాసేవకు అంకితమై ప్రజల్లో మమేకమై ప్రజలకు చికిత్స చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ముందుకొచ్చిన సత్తన్న గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసా వాచ కోరుతున్నాం.
ఇందిరా చౌక్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. పదవితో పనిలేనటువంటి నాయకత్వాన్ని తీసుకొని రెండు సార్లు ఓడిపోయినప్పటికీ కూడా మానకొండ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథిగా పగ్గాలు చేపట్టి ఆయన మరిన్ని మంచి పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. జై హింద్, జై కాంగ్రెస్.
తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కోర్టు చౌరస్తా వద్ద నిర్వహించిన ఈ వేడుకలకు జిల్లా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సముద్రాల అజయ్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి గోష్కి శంకర్ ముఖ్య అతిథిగా హాజరై కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కవ్వంపల్లి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు మానకొండూరు శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఇక్కడ తెలంగాణ అంబేద్కర్ సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి మరి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి మరి మన బడుగు బలహీన వర్గాలకు మరి చేయూతగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం.
మానకొండూరు ఎమ్మెల్యే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ యాభై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా బెజ్జంకి మండల కాంగ్రెస్ పార్టీ మండల మాజీ అధ్యక్షులు చేప్యాల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకులతో కలిసి చిన్నకోడూరు మండలం చెర్ల అంకిరెడ్డిపల్లిలోని వృద్ధాశ్రమంలో బియ్యం వితరణ చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల మనిషి, ఉదార సేవకుడు, మానవ సేవని మాధవ సేవగా భావించే వ్యక్తి కవ్వంపల్లి అని కొనియాడారు.
ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకున్నారు.
చెర్లాంకిరెడ్డిపల్లిలో గల వృద్ధాశ్రమంలో ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా మరి బియ్యం పంపిణీ చేయడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో మరి పిల్ల పాపలతో మరి భవిష్యత్తులో మంచి రాజకీయంగా ఉన్నత పదవుల్లో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మున్ముందు కూడా మంచి పదవులు చేపట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఈరోజు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నాతో పాటు మరి బెజ్జంకి మండల కిసాన్ సెల్ అధ్యక్షులు రొడ్డ మల్లేశం గారు, అలాగే యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి శానగొండ శ్రవణ్ గారు, అలాగే కరీంనగర్ జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులు దోన వెంకటేశ్వరరావు గారు, మరి సీనియర్ నాయకులు మానవ రవి గారు, మరి వడ్డూరు పరశురామ గారు, సి ఎస్సీసెల్ జిల్లా ఉపాధ్యక్షులు మైల ప్రభాకర్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజు గారు, బాబు గారు, అలాగే అందరికీ మరి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ.
ఎమ్మెల్యే కవ్వంపల్లి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. జెరిపోతుల మధు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లు మరియు పెన్నులను పంపిణీ చేశారు. కవ్వంపల్లి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో స్థానిక యువత ఆధ్వర్యంలో గౌరవ మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారి జన్మదినం సందర్భంగా విజ్ఞానానికి ప్రతీక అయినటువంటి నోట్బుక్స్ మరియు పెన్నుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చిన్నారులు మరియు పిల్లలు పాల్గొనడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఉన్నత పదవులు అనుభవించాలని, వారు రానున్న రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తులో మంచి పదవులు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మా యువత పక్షాన, అదేవిధంగా మా పిల్లల పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వైద్య సేవలు ప్రజలకు అందించినటువంటి మహా వ్యక్తి మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు.
మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. మొదటగా నుస్తుల్లాపూర్లో కార్యకర్తల సమక్షంలో కేకును కట్ చేసిన ఎమ్మెల్యే కవ్వంపల్లి అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. అలుగునూరులో కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం క్యాంప్ కార్యాలయంలో భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. సతీమణి డాక్టర్ అనురాధతో కలిసి ఎమ్మెల్యే భారీ కేక్ కట్ చేశారు. క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు.
మానకొండూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పోలంపల్లి గ్రామంలో భారీ ఎత్తున కేక్ కట్ చేసి కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి గ్రామం పక్షాన మరియు కార్యకర్తల పక్షాన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు పిలుపు మేరకు ఏదైతే నా బర్త్డే సందర్భంగా శాల్వాలు, బొకేలు ఇలాంటివి కాకుండా మీ మీ గ్రామాలలో విద్యార్థిని విద్యార్థులకు బుక్స్ కానీ పెన్స్ కానీ వారికి వారికి కావాల్సిన సామాగ్రి కానీ పం పంచమని చెప్పడం జరిగింది. దాన్ని మేము యుద్ధ ప్రాతిపదికన ఆ నిర్ణయాన్ని మా యొక్క గ్రామంలో మా కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో స్కూల్ పిల్లలకు నోట్బుక్స్ మరియు పెన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమం తీసుకొని ప్రతి కార్యకర్తను ఉత్తేజపరిచిన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి గ్రామంలో ప్రజలు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరియు మా పోలంపల్లి గ్రామం పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా వర్ధిల్లాలని కోరుకుంటూ మరొక్కసారి మా గ్రామం పక్షాన సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాము.
ఈరోజు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి జన్మదిన వేడుకలను మానకొండూరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా ఆయన అభిమానులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దానిలో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలందరూ, అతని అభిమానులందరికీ కూడా ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారి బర్త్డే పురస్కరించుకొని మానకొండూరు నియోజకవర్గంలో వివిధ మండలాలలో అన్నదాన కార్యక్రమాలు, వివిధ రకాల పిల్లలకు బుక్స్ పంపించేయడం కానీ వివిధ రకాల సేవలు చేయడం జరుగుతుంది. దీనిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కూడా పాలు పంచుకొని వారికి అందరికి కూడా ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.